ఏప్రిల్ ఇరవై ఏడున వరంగల్లో జరిగే బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదవ రజతోత్సవ సభను విజయవంతం చేయాలని నల్గొండ జిల్లా ప్రజలకు telangana స్టూడెంట్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు నల్గొండ అంజి పిలుపునిచ్చారు.
శుక్రవారం ఏర్పాటు చేసిన సమావేశంలో టీఎస్యు రాష్ట్ర అధ్యక్షులు నల్గొండ అంజీ మాట్లాడుతూ ఉమ్మడి నల్గొండ జిల్లా మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఉన్నప్పుడే అభివృద్ధి చెందింది అని అన్నారు. ప్రజాప్రభుత్వం పేరుతో అధికారంలోకి వచ్చిన congress పార్టీ జిల్లాల్లో ఇద్దరు మంత్రులు ఉన్నప్పటికీ ఇంతవరకు ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా నిర్వహించకుండా మాకు మంత్రి పదవులే కావాలని వాళ్లకు వాళ్లే పోట్లాడుకుంటూ అభివృద్ధిని గాలికి వదిలేసి ప్రజల సమస్యలను పట్టించుకోకుండా తమ స్వార్థ రాజకీయాల కోసం నల్గొండ జిల్లా మంత్రులు ఇప్పటి వరకు జిల్లాకు చేసిందేమీ లేదని అన్నారు. మేము ఏదో చేస్తున్నామని గొప్పలు చెప్పుకుంటూ ఎస్ఎల్బీసీ టెర్మినాల్లో పూడుకుపోయిన శవాలను ఈ రోజు వరకు కూడా వెలికి తీయలేదంటే మన నల్గొండ జిల్లా మంత్రుల పని విధానం ఎలా ఉందో మనకు అర్థమవుతుంది. కాబట్టి కేసీఆర్ పదేండ్ల పాలనలో telangana ఏ విధంగా అభివృద్ధి జరిగిందో, congress పార్టీ అధికారంలోకి వచ్చి పదహారు నెలలు గడుస్తున్నా ఇచ్చిన ఏ ఒక్క హామీ అమలు పరచకుండా ప్రజలను మోసం చేస్తూ కాలం వెల్లదీస్తుంది. కాబట్టి కేసీఆర్ ఏ telangana కు శ్రీరామరక్ష అని, నల్గొండ జిల్లాకు మాజీ మంత్రి జగదీష్ రెడ్డితోనే అభివృద్ధి సాధ్యమని మనమందరం ఏప్రిల్ ఇరవై ఏడున వరంగల్లో జరిగేటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదవ రజతోత్సవ సభను విజయవంతం చేయాలని నల్గొండ జిల్లా ప్రజలకు పిలుపునిచ్చారు.
ఈ నెల ఇరవై ఏడున వరంగల్లో నిర్వహించేటువంటి బీఆర్ఎస్ రజతోత్సవాలను విజయవంతం చేయాలని నల్గొండ జిల్లా ప్రజలను కోరటం జరుగుతుంది. telangana వచ్చి పది సంవత్సరాలు గడుస్తుంది. trs పార్టీ ఆవిర్భవించి ఇరవై సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా ఈ వజ్రోత్సవాలను విజయవంతం చేయాలని కోరుతున్నాము. congress ప్రభుత్వము అధికారంలోకి వచ్చినప్పటి నుంచి నల్గొండ జిల్లా ఇంతవరకు ఎటువంటి నిధులు తీసుకురాకుండా మాకు మంత్రి పదవులు కావాలని జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు పోట్లాడుకుంటున్నారు. కానీ ప్రజల యొక్క సమస్యలను కానీ ఇప్పుడు జిల్లా యొక్క అభివృద్ధిని కానీ ఇంతవరకు పట్టించుకోవడం లేదు. trs పాలనలో జరిగినటువంటి అభివృద్ధే ఈరోజు నల్గొండ జిల్లాలో జరిగింది. కానీ వీళ్ళు వచ్చి చేసింది కూడా ఏం లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మేము ఎస్ఎల్బిసి టెర్మినల్ ని కడుతున్నామని చెబుతున్నారు. కానీ ఇంతవరకు అందులో చనిపోయినటువంటి శవాలను కూడా బయటికి తీయలేదంటే మీ పాలన ఏ విధంగా ఉందో జిల్లా ప్రజలు గమనిస్తున్నారు. కాబట్టి telangana కు కేసీఆర్ శ్రీరామ రక్ష, జగదీశ్వర్ రెడ్డి గారి తోటే నల్గొండ జిల్లా అభివృద్ధి సాధ్యం. కాబట్టి నల్గొండ జిల్లా ప్రజలంతా ఈ నెల వరంగల్లో జరిగేటటువంటి బీఆర్ఎస్ పార్టీ వజ్రోత్సవాలను విజయవంతం చేసి కేసీఆర్ గారికి, అదేవిధంగా జగదీశ్వర్ రెడ్డి గారికి మనం అండగా ఉండి నల్గొండ జిల్లాను అభివృద్ధి పదంలో తీసుకుపోవాలని నల్గొండ జిల్లా ప్రజలకు పిలుపునిస్తున్నాను.